అందరికీ నమస్కారం అండి. నేను మీ మణిమాల, కథా స్రవంతి ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ ఆత్మీయత. మరి కథలోనికి వెళ్ళబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మనం కథలోనికి వెళ్ళిపోదామా? అమ్మా, అన్నీ సర్దేసుకున్నావు కదా, నీ స్కాట్లాండ్ ప్రయాణం వచ్చే సోమవారమే, ఇంకా ఆరు రోజులే ఉంది. సంజన ఫోను. సర్దుకుంటున్నాను, అన్నీ చూసుకో, నువ్వు ఏమేం తెస్తున్నావన్నది నాకు చెప్పు, ఎందుకంటే కొన్నింటిని ఫ్లైట్లో తేనివ్వరు. మందులకు సంబంధించి ప్రిస్క్రిప్షన్ కూడా పెట్టుకో, ఒక్కోసారి అడుగుతారు కూడా. సరే, మా ఫ్రెండ్ కూడా వస్తుంది, నీకు తెలుసు కదా, దారిలో దోహాలో ఫ్లైట్ మారేటప్పుడు హెల్ప్ చేస్తుందిలే, గాబరా ఏం పడక్కర్లేదు. అక్కడ ఆ గ్యాప్లో మూడు గంటల పైనే టైం ఉంటుంది. ఇక్కడకు వచ్చాక ఎయిర్పోర్ట్ కి మేం వస్తాంలే. అలాగే అమ్మా, చిన్న రిక్వెస్ట్, ఇబ్బంది అని అనుకోకుండా నువ్వు ఒకసారి మా మావయ్యను చూసి రావాలి. అమ్మో, అంత దూరమా? మీ అల్లుడు అడుగుతున్నారే, మా మామగారు ఏది సరిగ్గా చెప్పట్లేదు, ఒంట్లో బాగా లేదని తెలిసింది, ఒక్కసారి వెళ్ళిరా అమ్మా. అలాగేలే, ఈ మధ్య ఆయన కూడా ఫోన్ చేయలేదు, నేను చేయలేదనుకో. సరే, రేపు వెళ్తాంలే. పిల్లల చదువులు, ఇద్దరికీ ఉద్యోగాలు, అమ్మా ఈ పనుల ఒత్తిడితో చస్తున్నాననుకో, నువ్వు ఎప్పుడు వస్తావా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఉంటాన్లే, పిల్లలు వచ్చే టైం అయింది. భర్త రాఘవరావు ఉన్నప్పుడు ఈ ఇల్లు ఎంత కలకల్లాడుతూ ఉండేది. ఒక్కతే అమ్మాయి సంజన, చక్కగా పెంచి బాగా చదివించారు. ఫారెన్ సంబంధం, వియ్యంకులు ఊళ్ళోనే ఉంటారు. ఇష్టం లేకపోయినా ప్రేమ వివాహం కావడంతో అంగీకరించవలసి వచ్చింది. సంజనకి ఉద్యోగం అక్కడే దొరికింది. సంజన ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇద్దరూ స్కాట్లాండ్ వెళ్లారు. కూతురు అల్లుడు చూడదగ్గవన్నీ దగ్గరుండి చూపించారు. భూతల స్వర్గంలా ఉంది. స్వచ్ఛమైన గాలి, వాతావరణం, సుందరమైన కొండలు, ఆ జలపాతాలు అన్నీ బానే ఉన్నాయి. కానీ చలిపురితోనే సమస్య. సంజనకు ట్విన్స్ పుట్టారు, మనవడు మనవరాలు. అక్కడ వైద్య విద్య వైద్యం పూర్తిగా గవర్నమెంటే చూసుకుంటుంది. ఆరు నెలలు ఉండి వచ్చారు. సంజనకు చాలా రిలీఫ్ అయ్యింది. అల్లుడు అక్కడే ఇల్లు కొనుక్కున్నాడు. తరువాత వాళ్ళు అప్పుడప్పుడు రావడం, తను తన భర్తతో వెళ్లడం కూడా జరిగాయి. మనవడు మనవరాలు ఎదిగారు. రాఘవరావు రిటైర్ అయ్యాక ఇద్దరూ మిగిలిపోయారు.
ఇంతలో అన్నవాహికలో చిన్న పుండు రావడం, అనారోగ్య సమస్యని సకాలంలో గుర్తించకపోవడం వల్ల చివరి నిమిషంలో హాస్పిటల్లో జాయిన్ అయిన రాఘవరావు ఆకస్మికంగా కాలం చేయడంతో ఒక్కసారిగా జీవితం తలకిందులైపోయింది. ఒక్కదానివే ఉండలేవు, నీ ఆరోగ్యం మాత్రం బావుందా అంటూ కూతురు అల్లుడు తనతో పాటు వచ్చేయమన్నారు. కానీ కొన్నాళ్లు ఉండి వస్తానని చెప్పి ఒంటరిగానే కాలం గడుపుతూ ఉంది. భర్త నుండి సంక్రమించిన ఫ్యామిలీ పెన్షన్, సొంత ఇల్లు, ఏ లోటు లేదు. ఊళ్ళో చుట్టాలు ఉన్నారు. కానీ ఎవరి పనుల్లో వారు, ఎవరినీ ఇబ్బంది పెట్టడం తనకు అస్సలు ఇష్టం ఉండదు. అలా మూడు నెలలు గడిచాయి. ఇక ఎప్పటికప్పుడు కూతురు ప్రోద్బలంతో ఇప్పుడు ఈ ప్రయాణం. నిజం చెప్పాలంటే భర్త ఉన్నప్పుడు వెళ్లడం హుషారుగానే ఉండేది. ఇప్పుడు ఎందుకో మనస్కరించడం లేదు. తన ఇంటిని వదిలి వెళ్లేందుకు భర్త తను ఎంతో కష్టపడి తీర్చిదిద్దుకున్న ఇల్లు. ఇంటి నిండా ఓ జీవితకాలం జ్ఞాపకాలు పేరుకుపోయి ఉన్నాయి. ప్రతి చోట, మూల మూలలా, ప్రతి వస్తువులలో. వాటన్నింటినీ మూటగట్టి మూలన పెట్టి వెళ్ళిపోవాలంటే మనసును మోగగా రోదిస్తూ ఉంది. ఇక ఇంటి బయట తామిద్దరూ శ్రద్ధ తీసుకుని పెంచిన అన్ని రకాల చెట్లు, వాటి పండ్లు, పూల మొక్కలు, వాటి మీద తిరుగాడే పక్షులు నువ్వు కూడా మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావా అని దీనంగా చూస్తున్నట్లుగా ఉన్నాయి. బతుకులు ఎల్లకాలం ఒకేలా సాగవు. సాగే ఈ జీవితం నిండా అన్ని ఎత్తు పల్లాలే. అమ్మగారు అంటూ పిలుపు వినిపించింది. రంగయ్య, అతని భార్య రాములమ్మ ఇద్దరూ వచ్చారు. పెరట్లో గుడిసె వేసుకుని ఇల్లు చూసుకుంటామని అంటున్నారు. ప్లేస్ చూపించి ఇక్కడ వేసుకోండి అన్నాను. చాలా కాలంగా తెలుసు, అయినా ఎందుకైనా మంచిదని అవసరమైనప్పుడు ఖాళీ చేయాలని కూడా చెప్పాను. రేపు పొద్దున్నే ఆరు గంటలకు వచ్చి వేసుకుంటామని వెళ్లిపోయారు. మరుసటి రోజు గుడిసె వేసుకున్నారు. పదకొండు గంటలకల్లా వంట ముగించి భోజనం చేశాను. చేసిన సాంబారు, చిక్కుడుగాయ వేపుడు రెండు బాక్సుల్లో సర్ది ఫోన్ చేశాను. నరసింహారావు గారు ఫోన్ ఎత్తారు. హలో అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? ఈ మధ్య నేను ఫోన్ చేయలేదు. అవును, నెక్స్ట్ వీక్ స్కాట్లాండ్ వెళ్తున్నావట? అవునన్నయ్యా. అక్కడ ఉండిపోతావా? చెప్పలేను, జాగ్రత్త. సరేనమ్మా, ఉండేదా? అన్నయ్య, మీ లొకేషన్ పెట్టండి, ఇప్పుడు ఓసారి మీ దగ్గరకు వద్దామని. అయ్యో, నీకెందుకమ్మా అంత శ్రమ, ఇంత దూరం ఒక్కదానివే రాగలవా? పర్వాలేదు, వస్తాను, క్యాబ్ బుక్ చేసుకుంటానన్నయ్యా. సరేనమ్మా, ఇదిగో ఇప్పుడే షేర్ చేస్తాను. క్యాబ్ బుక్ చేస్తున్నాను, ముప్పై కిలోమీటర్లు చూపిస్తుంది. ఫోన్ ఉపయోగించి అన్నీ ఎలా చేయాలో కూతురు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పింది. భర్త పోయాక తప్పదనుకుని డబ్బుల విషయాలు, పేమెంట్ ఎలా చేయాలి అన్నీ నేర్చుకుంది. ఓటీపీ చెప్పి క్యాబ్లో కూర్చున్నాను. మనసులో ఏదో ఆలోచనలు. నరసింహారావు అన్నయ్యది తనలాంటి జీవితమే. తన వియ్యపురాలు పోయి సంవత్సరం అయింది. కొడుకు బలవంతం మీద స్కాట్లాండ్ వెళ్లి ఆయన ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టాయి. చివరకు ఆ వాతావరణంలో ఇమడలేక తిరిగి ఇండియా వచ్చేసి వృద్ధాశ్రమంలో చేరిపోయారు. ఒకటి రెండు సార్లు ఫోన్ చేస్తే ఇక్కడ బానే ఉందమ్మా, దేనికి లోటే లేదు అని అనేవారు. తర్వాత కొడుకు ఎంత బతిమాలినా వెళ్ళనే లేదు. సంబంధం కలుపుకున్నప్పుడు ఆయన్ని చూస్తే చాలా ముచ్చటేసింది. కూతురి పెళ్లి ఎలా అవుతుందో అన్న దిగులుతో ఉంటే వియ్యపురాలి కన్నా తనే ఎంతో కలుపుగోలుతనంతో మాట్లాడి అన్నింటినీ తేలికగా తీసుకుంటూ పనులన్నీ పురమాయిస్తూ పెళ్లి బాధ్యతలను తన భుజాల మీద వేసుకుని హుషారుగా చకచకా నడిపించి జరిపించారు. భర్త రాఘవరావుకి ఆయనలాగా వ్యవహారాలు చక్కబెట్టే నేర్పరితనం లేదు. ఆ లోటు అస్సలు తెలియదు. చెల్లెమ్మ అలా చేయి ఇలా చేయి అంటూ మాట్లాడుతూ ఉంటే తనకు అన్నయ్యలు లేకపోవడంతో సొంత అన్నయ్యలాగా కనిపించారు. మా ఆవిడకు చెప్పకు కానీ నీ వంట తినడానికే ఏదో పని కల్పించుకుని వచ్చేస్తున్నానమ్మా మీ ఇంటికి అని అనేవారు. నాకు మొహమాటం లేదమ్మా నీ దగ్గర, నువ్వు ఏది వండినా అమృతంలా ఉంటుంది. ముఖ్యంగా ఆ చిక్కుడుగాయ కూర చాలా బాగా చేస్తావు, అది వండమ్మా. ఇక సాంబార్ అయితే మరీను మా ఆవిడ వండుతుంది, నీలానే అన్నీ వేస్తుంది, ఎందుకో అంత రుచి రాదనుకో, ఒక్కొక్కసారి ఒక్కొక్కల చేతి మహత్యం అనుకుంటా. నాకు కొంచెం జిహ్వ చాపల్యం ఎక్కువే, ఏమనుకోకు అంటూ చిన్న పిల్లాడిలా మాట్లాడుతూ ఉంటే ఎంతో ఆత్మీయంగా అనిపించారు. భార్య చనిపోయినప్పుడు చిన్న పిల్లాడిలాగా ఆమె ముందు కూర్చొని ఏడుస్తూ ఉంటే చాలా బాధ అనిపించింది. పరిస్థితులు మనిషిలోని బేలతనాన్ని కూడా వెలికితీస్తాయేమో. తన భర్త పోయినప్పుడైతే వెంటనే వచ్చి పక్కన కూర్చొని ఎంతో ధైర్యం చెప్పి ఆ కార్యక్రమాన్ని సజావుగా జరిపించారు. ఆ వృద్ధాశ్రమం దగ్గర దిగి ఫోన్ ద్వారా క్యాబ్ అతనికి పేమెంట్ చేసి లోపలికి అడుగు పెట్టాను. నరసింహారావు గారును అని అడిగాను. ఒక అతను వచ్చి చూపించాడు. భోజనం చేస్తున్నారు. నన్ను చూసి ఆయన కళ్ళు విచ్చుకున్నాయి. రా అమ్మా అంటూ ఆప్యాయంగా కూర్చోమన్నారు. గుర్తుపట్టలేనట్లు మారిపోయారు. కళ్ళు బుగ్గలు లోపలికి పోయి ఉన్నాయి. అయిష్టంగా ఏదో కెలికినట్లు తింటూ అయిపోయిందమ్మా అన్నారు సగం అన్నంలోనే. ఏంటో ఈ మధ్య తినాలంటే అస్సలు సహించడం లేదు అని లేవబోతూ ఉంటే ఆపి, అన్నయ్య నేను కూర సాంబారు తెచ్చాను అని ఆయన ముందుంచాను. నిజమా? ఈ రోజు నాకెంతో సంతోషంగా ఉందమ్మా అంటూ ఎంతో సంతృప్తిగా మొత్తం అన్నం అంతా తిని, ఇలాంటి తిండి కోసం మొహం వాచిపోయి ఉన్నా చాన్నాళ్లకు నీ చేతి వంట తిన్నానమ్మా అంటూ లేచారు. ఏంటన్నయ్యా ఇలా అయిపోయారు? నా కళ్ళను నేనే నమ్మలేకున్నా. వయసు మీద పడితే ఏముంది, అంతేనమ్మా, ఏవో అలా ఆరోగ్య సమస్యలు, ఒంటరి జీవితం. నా సంగతి అలా ఉంచు, నువ్వెలా ఉన్నావమ్మా? రాఘవరావు లేని ఇంటికి రాలేక, నిన్ను చూడలేక, చివరకు ఫోన్ కూడా చేయడానికి మనస్కరించలేదమ్మా అంటూ మూడు టాబ్లెట్లు వేసుకున్నారు, ఒకదాని తరువాత ఒకటిగా.
చిన్న రూము, చల్లాచెదురుగా బట్టలు, ఏవో సామాన్లు అన్నీ అలా చూస్తూ ఉంటే ఏవో జ్ఞాపకాలు, ఆరోగ్యం విలువ అన్నది ఏంటో తెలుస్తుంది. ఇంతలో ఎవరో ఒక అతను వచ్చారు. అతన్ని చూడగానే ఒక్క నిమిషం కూర్చో అమ్మా, ఆయనతో మాట్లాడి వస్తాను అంటూ బయటకు వెళ్లారు. ఇదేమీ బాగాలేదు, నువ్వు నిన్ననే రావాలి కదా, ఏం డబ్బులు ఇవ్వడం లేదా నీకు? ఇప్పుడొచ్చి వెళ్దామంటే నేను రెడీగా లేను, గెస్ట్ వచ్చారు, మీరు నిన్ననే డయాలసిస్ చేసుకోవాల్సి ఉంది, ప్రాబ్లమ్స్ వస్తాయి, నిన్న రావడానికి వీలు కాలేదు, సారీ అండి, నాకు వీలవదయ్యా, ఇప్పుడు రాలేను. మెల్లగా మాట్లాడుకుంటున్నా వినబడుతూ ఉన్నాయి. విషయం కొద్దిగా అర్థమైంది. అతనే లోపలికి వచ్చి, చూడండి, మీరెవరో నాకు తెలియదు, ఆ సార్కి క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయండి, వారానికి రెండు సార్లు డయాలసిస్ చేసుకోవాల్సిందే, నేను దగ్గరుండి హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటాను, డబ్బులు ఇస్తారులేండి, నిన్న నాకు వీలు కాలేదు, ఇప్పుడు రానంటున్నారు, మీరైనా చెప్పండి. అన్నయ్య, ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళిరండి, నేను ఇంకోసారి వస్తాను. అది కాదమ్మా, రేపు వెళ్తాను, నువ్వింత దూరం కష్టపడి వచ్చావు, ఇంకేం చెప్పొద్దు, మీరు ఆయనతో వెళ్ళిరండి, మరేం పర్వాలేదు. ఇంటికొచ్చాను. మనసంతా అదోలా ఉంది. ఒక నిర్ణయానికి వచ్చాను. ఇంకో బెడ్రూంలో సామాన్ అంతా తీసి మంచం దుప్పటి అన్నీ సర్దాను. అన అవసరం అనుకున్నవన్నీ మార్చాను. ఇంటికి కొద్ది దూరంలోనే పెద్ద హాస్పిటల్ ఉంది. ఫోన్ చేసి డయాలసిస్ కనుక్కున్నాను. రంగయ్యకు విషయం అంతా చెప్పి ఇక నుంచి నీ అవసరం ఉంటుంది అని చెప్పాను. సంజనకు ఫోన్ చేశాను. నేను స్కాట్లాండ్ రావడం లేదే. అదేంటమ్మా, టికెట్స్ బుకింగ్ అన్ని ఏర్పాట్లు జరిగాక ఇప్పుడేంటి ఇలా, మాకిక్కడ నీ అవసరం ఉంది అంటూ ఇంకా ఏదేదో చెబుతూ ఉంది. ఇక్కడ కూడా ఒకరికి నా అవసరం ఉంది అని స్థిరంగా చెప్పాను. ఇంతటితో ఈ కథ సమాప్తమండి. మళ్ళీ మనం ఒక మంచి కథతో తిరిగి కలుసుకుందాం. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథను మనకు అందించిన కథా రచయిత జిఎన్వి సత్యనారాయణ గారు. Thank you అండి.